అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
రూల్స్ సామాన్యుడికే, మేం పాటించం, కేసులు పెడతాం, మాకు వర్తించవు, నిబంధనలు బ్రేక్, ఆ హక్కు మాకే సొంతం. ఇది Madhapur సీఐ గడ్డం మల్లేష్ స్టైల్. ప్రమాదాలకు నిలయంగా మారిన కేబుల్ బ్రిడ్జ్ పై సీఐ మల్లేష్ బర్త్డే పార్టీ దర్జాగా చేసుకున్నారు. భద్రతను గాల్లో కదిలేశారు. సీన్ కట్ చేస్తే రూల్స్ కు వ్యతిరేకంగా ప్రవర్తించడంతో సీఐ వివాదంలోకి చిక్కుకున్నారు. భాగ్యనగరం ఐకాన్ గా దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ మారింది. దీంతో పలు ప్రాంతాలకు చెందిన ప్రజలు కేబుల్ బ్రిడ్జ్ అందాలను చూసేందుకు వస్తుంటారు. మరోవైపు వాహనాల రాకపోకలతో నిత్యం కేబుల్ బ్రిడ్జ్ సందడిగా ఉంటుంది. ఇటు వాహనాలు అటు పాదచారులు రాకపోకలు సాగించేలా బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టారు. గతంలో కేబుల్ బ్రిడ్జ్ పై వెహికల్స్ ఆపడం, సెల్ఫీలు దిగడం, బర్త్డే పార్టీలు చేసుకోవడం చేసేవారు. దీంతో కేబుల్ బ్రిడ్జ్ పై ట్రాఫిక్ సమస్యలు తలెత్తి తరచూ ప్రమాదాలు చోటు చేసుకునేవి. ఈ నేపథ్యంలో పోలీస్ అధికారులు ఓ నిర్ణయం తీసుకున్నారు. వాహనాల రాకపోకలకు మాత్రమే ఉంటాయని, ఇక పార్టీలు సెల్ఫీలను నిషేధిస్తూ ఆదేశాలు కూడా జారీ చేశారు. రూల్స్ ను అతిక్రమిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నూట ఎనభై ఎనిమిది సెక్షన్ ప్రకారం శిక్షకు అర్హులంటూ ప్రకటన చేశారు. వాహనాలు నిలిపితే వెయ్యి రూపాయలు ఫైన్ ఉంటుందని పోలీసులు హెచ్చరించారు. కానీ స్వయానా Madhapur సీఐ మల్లేష్ రూల్స్ ను పాటించలేకపోయారు. నిషేధిత ప్రాంతంలో బర్త్డే పార్టీని దర్జాగా చేసుకున్నారు. పోలీసులు పెట్టిన రూల్స్ ను పోలీస్ అధికారే అతిక్రమించడంతో ఇందుకు సంబంధించిన ఫోటోలు, గతంలో మాట్లాడిన పోలీసుల వీడియో నెట్టింట వైరల్ అయ్యాయి. ఇక నెటిజన్స్ బగ్గుమంటున్నారు. రూల్స్ ఉన్నది సామాన్యులకేనా, పోలీసులకు రూల్స్ వర్తించువా అని ప్రశ్నిస్తున్నారు. సెల్ఫీల మోజుతో విలువైన ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని తీసుకొచ్చిన ఆదేశాలను ఏకంగా సీఐ స్థాయి అధికారే అతిక్రమించడంపై ఉన్నతాధికారులు సీరియస్ అయ్యే అవకాశాలున్నాయని తెలుస్తోంది.